Hi Ramesh. Ramesh hi, good evening. Coffee తాగారా? మీకు మీ కుటుంబ సభ్యులందరికీ. Hi friends, please like, share, comment. ప్రతి ఒక్కరూ లైవ్లో కామెంట్ చేయండి. Hi, good evening friends everyone. ఉన్నారా? Please comment. Hi international, good evening అండి. Hi hi Ramesh, hello. Hi friends, please like చేయండి అండ్ my ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు మీరు? హాయ్, బాగున్నావా అంటే ఏంటి సంగతులు చెప్పాలి విషయాలు. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. పక్కన ఉన్న సింబల్స్ కొట్టుని టచ్ చేయండి. కోమలి హాయ్. హాయ్ రమేష్, నీ పేరేంటి? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? నా పేరు కోమలి, I'm Narasaraopet. మరి మీరు? సబ్ ఎప్పుడో చేసా. ఓకే, కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రమే చేసుకోమని చెప్తున్నాను. ఓకే, Hello friends, please like, share, comment. ప్రతి ఒక్కరూ లైవ్లో కామెంట్ చేసి మాట్లాడండి. Good evening friends everyone. Please పక్కనున్న సింబల్స్ కొత్తని టచ్ చేయండి. రిటర్న్ ఇవ్వలేదు. అయ్యో, అంత మాట అనేసావేంటి రమేష్? ఎప్పుడో రిటర్న్ ఇచ్చాను. కావాలంటే ఒకసారి కామెంట్ చేయండి. నేను రిటర్న్ చేశానా లేదా అనేది ఖచ్చితంగా చెప్తాను మీకు కామెంట్స్ చేసి. చెక్ చేయండి ఒకసారి, మీరు కామెంట్ చేయండి, చెక్ చేస్తాను. ఓకేనా? నీ పేరేంటి? నా పేరు కోమలి. తెలుగులోనే చెప్పాను, అందరూ కొమ్మ అంటారు. హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. Don't be hide friends. హెడ్లో ఉన్న వాళ్ళందరూ ప్లీజ్ కామెంట్ చేసి మాట్లాడండి. సిబిటి పలస నుండి మాట్లాడుతున్నాను. అవునా? Okay. International, please my channel subscribe చేసుకోండి. తిన్నారా కుమ్మ? తిన్నాను రమేష్, మీరు తిన్నారా? హలో ఫ్రెండ్స్, ఉన్నారా? ప్లీజ్ కామెంట్ చేయండి. ఏంటి రోజు స్పెషల్? తినలేదు. వై, ఎందుకు తినలేదు? హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శివరాత్రి సందర్భంగా తినలేదు. అవునా? ఓకే. నేను ఇందాకే తిన్నాను, మార్నింగ్ నుండి ఏం తినలేదు. రమేష్, ప్లీజ్ పక్కనున్న సింబల్స్ కొత్తని టచ్ చేయండి. కన్నా. ఓం నమో నమో శివాయ. శంకర శివశంకర. చేసాటు.
చేసా టచ్ కింద కొమ్మ. ఓకే. కొమ్మారా బాయ్ రా. Okay bye, thank you so much, thank you. హాయ్ ఫ్రెండ్స్, సైడ్లో ఉన్న వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా చెప్పండి. ఏం చేస్తున్నారు? కొమ్మ ఎస్ చెప్పు. హలో ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. Good evening friends everyone, please like, share, comment. ప్రతి ఒక్కరూ లైవ్లో కామెంట్ చేయండి. అందరికీ హ్యాపీ శివరాత్రి శుభాకాంక్షలు. ఎవరూ లేరు, ఏం చేద్దాం? ఏం చేద్దాం రమేష్? 5 లైక్స్ ఇచ్చారు, ఎవరు కామెంట్ చేయటం లేదు. పక్కనున్న సింబల్స్ కొన్ని టచ్ చేస్తూనే ఉండు, వస్తారు.
వెయిట్ చేద్దాం. Okay, thank you. Hi friends, please comment చేయండి. ఎక్కడ ఉన్నా లైవ్కి రావాలి ప్లీజ్. ఎక్కడున్నా లైవ్కి వచ్చి కామెంట్ చేయండి please. Please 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 comments చేయండి. ఓసారి కనపడుకోమ్మా. లేదు రమేష్, తప్పుగా అనుకోవద్దు ప్లీజ్, కనిపించలేను. ఎందుకండి, నార్మల్గానే. హాయ్ సోకు వెంగ్, good evening. Fifth like, okay, thank you so much, thank you. Good evening సోకు. ఏంటి ఈరోజు స్పెషల్? ఏం చేస్తున్నావు సోకు? ప్లీజ్ కామెంట్స్ చేయి సోకు నువ్వైనా. Hi, good evening friends everyone, please comment చేయండి. లాలి లాలి జో లాలి జో జో అమ్మ జో జో అమ్మ జో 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 లాలి జో జో లాలి జో జో లాలి జో జో అమ్మ జో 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 హాయ్ జో జో హాయ్. హలో, ప్లీజ్ కామెంట్ చేయండి రా నాయనా, మీకు పుణ్యం ఉంటుంది. హాయ్ కోమా. ఏంటంటే లైవ్ పెట్టి ఎంతసేపు అయింది మధు గారు? ఏం చేస్తున్నారు మీరు? అంతేలే, నన్ను ఎవరు పట్టించుకుంటారు. ఓడి అమ్మ బంటి పాటలు పాడుతుంది కొమ్మారు. హాయ్ ప్రభు అన్నయ్య.
Good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? మేం బాగలేము, తినలేదు. మీరు తిన్నారా? నేను ఎగురుతున్నా కొమ్మ, ఎగురు, బాగా ఎగురు. డాన్సెస్ ఎప్పుడు కింద పడిపోతావో. సోకువే, మీ మధు గారు వచ్చారు. Like like, thank you so much, thank you. లేదు, ఫాస్టింగ్ కోమా. ఎందుకండి ఫాస్టింగు? ఫాస్టింగ్ చేస్తే ఒళ్ళు వస్తుందా? నిజమేనా? ఏంటి దమరగుంతేస్తున్నారు? Super super, thank you so much, thank you. Support support, thank you so much. Hi Prabhu bro. Hi Rajasekhar, good evening. Comment comment, thank you so much, thank you. మీ అందరికీ నేను ఒకటి చెప్పాలి. అందరికీ హ్యాపీ శివరాత్రి శుభాకాంక్షలు. హాయ్ రాజశేఖర్ బ్రో. మధు గారు లైవ్ నుండి కాలు బయట అడుగు పెట్టారనుకో, కాలు ఇరిగిపోతుంది. సోకు, మీ ఫ్రెండ్స్ వచ్చారు, ఎక్కడున్నావు? హాయ్ సాయి బ్రదర్. అయ్యో sorry. Hi bad boy, good evening. Hi boy. Happy Shivaratri coma అంటే ఏంటి? నేను చెప్పేదాకా మీరు చెప్పరా? Hi Soku bro. Hi bad boy. సోకు ఉంది హెడ్లో, నీకోసమే వచ్చింది. పూజారి గారే నాకు బెటర్ అంటుంది, నువ్వేమంటావు? Komali, good evening Komali, thank you so much, thank you. Mahashivratri శుభాకాంక్షలు. నువ్వైనా చెప్పావు bad boy, thank you so much, thank you. Wish the same. లేదుగా లేదుగా, ఏం లేదు. Sai bro, good evening bro. Hi Sai bro, నమస్కారం. నేను చేసుకుంటా సోకు నీ కోమా. చేసుకో మరి. పద్మిని ఏం చేస్తావు? ఆగు, పద్మినికి ఫోన్ చేసి చెప్తాను Madhu. Good evening Raja bro. సోకువే, పూజారి గారు నిన్ను మ్యారేజ్ చేసుకుంటారంట, ఎక్కడున్నా రావాలి. ఇద్దరిని ఎలుక్కుంటాగా. ఎలుక్కో, ఎలుక తెచ్చి నీ మీదేస్తారు. ఎలుక పిల్ల ఎక్కడున్నావు?
బ్యాడ్ బాయ్ తిన్నారా బ్రో అంటున్నారు. తిన్నా సాయి బ్రో, నువ్వు తిన్నావా అంటున్నారు బ్యాడ్ బాయ్. లేదు బ్రో, ఫాస్టింగ్ ఈరోజు.
రేపు బాగుండ్రా కొంచెం సేపు బయటికి. నా మూట దగ్గర అయ్యారే. ఏ ఉండండి, ఎక్కడికి వెళ్ళేది, ఉండండి. అవునా? బ్యాడ్ బాయ్ కోమలి బావా మూట. ఎస్, అవును, మూట పెట్టాను కదా బ్రో. తను ఎప్పుడు అలాగే చేస్తుంది. Bye bro, bye bro. Okay okay coma, bye coma. Thank you so much, thank you.
Hi friends, good evening everyone. అందరూ కాఫీ తాగారా? ఏం చేస్తున్నారు? Please like, share, comment. ప్రతి ఒక్కరూ లైవ్లో కామెంట్ చేయండి. కోమా ఉన్నావా? ఎటుపోయావు? ఉన్నాను మధు. పిల్లల గోల ఎక్కువ చేస్తున్నారు. పిల్లలతో తలకాయ నొప్పి. వాళ్ళు కావాలనే గోల చేస్తున్నారు బయట. చూసా చూసా చూస్తా. హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. పక్కనున్న సింబల్స్ కొత్తని టచ్ చేయండి. వీలైనంత వరకు మై లైఫ్ని షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఏం చేస్తున్నారు? హెడ్లో ఫోన్ నెంబర్స్ ఉన్నాయి. ఏ బాబా! అయితే నువ్వు నేను చేస్తామా అల్లరి? పిల్లలు కాకపోతే ఆ పిల్లలే చేస్తారులే. హలో ఫ్రెండ్స్, ఉన్నారా? ప్లీజ్ కామెంట్ చేయండి. Don't head హెడ్లో ఉన్న వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. Hi milk boy, milk boy ఉన్నాము. మిల్క్ బాయ్ ఎవరు? Good evening boy, please like చేయండి. మన ఇద్దరం కలిసినప్పుడు చేద్దాం అల్లరి, ఓకేనా కోమా? చేస్తారు మధు, ఎందుకు చేయరు చెప్పు. మిల్క్ బాయ్ ఎవరు? Hi milk boy. Hi bro. Hi friends, please like చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. బేబు నేను రామ్ని. ఓహో మీరా? Okay. Hi Ram, good evening Ram. తిన్నావా బ్రో? ఏంటి రోజు special Ram? Happy Shivaratri Komali. Wish the same. Thank you so much. Thank you. Kotappakonda ఎవరు వెళ్ళారు?
తిన్నా బ్రో అంటున్నారు. కోమా నాకు వీడియో పంపలేదు. ఏం వీడియో పంపించాలి నీకు? నువ్వే నాకు పంపిస్తా అన్నావు. నీకు నేను ఏం వీడియో పంపించాలి? నువ్వు నాతో తోగేదో చేసావా వీడియో పంపించడానికి? నీతో చేసిన వీడియో నాకే రాలేదు. చికెన్ బిర్యానీ అవునా? ఈరోజు కూడా చికెన్ బిర్యానీ తింటారా? Wow, super bro. ఏం వీడియో పంపించాలి? నువ్వే నాకు పంపిస్తానన్నావు కదా, మర్చిపోయావా? తల్లి లావణ్య ఫేస్ లైవ్ చేసింది కదా, అదే వీడియో. ఓహో అదా, మర్చిపోయాను. ఈరోజు పంపిస్తాను. తన ఫేస్ పోయినట్టుంది, మళ్ళీ చెయ్యి. Bye maybe I'm going to temple. Okay Ram. Hi friends, good evening everyone. Please like, share, comment. ప్రతి ఒక్కరూ లైవ్లో కామెంట్ చేయండి. నువ్వు మర్చిపోతావు. అసలు తన పిక్చర్ ఉందో డిలీట్ అయిందో చూడాలి. సరే కాల్ చేసి అడుగుతా నాకు ఫోటో పంపించమని. హలో ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి.